హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఒకసారి వీడియో చూడండి. మిర్చి తోట ఏరిన కాడ నుంచి కూలోళ్ళతో కానీ మన పని కానీ రైతుల పని కానీ ఎంత కష్టమో ఒక రైతుకే తెలుస్తుందని వీడియో చేసి చూపిస్తున్నా. ఇంటికాడ ఆడమనిషి, తర్వాత మన రైతు మగోడు చేనికాడ మిరపకాయలు పోసుకోవాలి, అక్కడ మంచిలు వేయాలి కూలోళ్ళకి, ఆనుంచి చేసుకొచ్చి ఇంటికాడ ట్రాక్టర్లో దింపుకోవాలి, ట్రాక్టర్లో దింపుకొని మంచిగా ఆరబోసుకోవాలి, ఏ సంచికి ఆ సంచి కార్చుకుంటా ఆరబోసుకోవాలి. ఆరబోసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని మంచిగా మనకి ఎండేటట్టుగా, ఎండాకాలం అయితే కొంచెం కొంచెం మందంగా, వానాకాలం అయితే కొద్దిగా పలసంగా, అయితే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం మందంగానే పోతున్నాం. మందంగా పోసుకొని మంచిగా మంచి సమానంగా నిరుపుకొని మిరపకాయలని సమానంగా నిరుపుకొని మనం ఎండటానికి ఒక 2 రోజులు టైం పట్టిద్ది. 2 రోజులు టైం పట్టిద్ది. ఆ ఎండినాక, ఈ కాయలు ఎండినాక మంచిగా రెల్లుకొని రాసి మీద వేసుకొని, ఒక రాసి పట్టా పట్టుకొని ఏరే పట్టా మీద వేసుకొని మిరపకాయలని, గాలి రాకపోతే మనకి ఇళ్ళ సందులో పోకుండా గాలి రాదు కాబట్టి, గాలి రానప్పుడు మేము మిరపకాయలని మొత్తం రెల్లి రాసి మీద వేసినాక గాలి రాదు కాబట్టి, ఇళ్ళ గాలి రాదు కాబట్టి ఎక్కడికో చాలక పోయి పోయాలంటే మనకి టైం కనుక ఇబ్బంది అయిద్దని బ్లోయర్ పంపుతో ఒక మనిషి తూర్పాలు పోతుంటే బ్లోయర్ పంపు స్టార్ట్ చేసి పట్టుకుంటే గాలి మంచి సూపర్ గాలి వచ్చిద్ది. అందుకే బ్లోయర్ పంపుతో మేము తూర్పాలు పోతున్నాం. చూడండి ఎలా ఉందో ఒకసారి. ఎందుకంటే ఎక్కడికో ఎక్కడికో పోయి చాలా మంది పోయాలంటే, ఎత్తుకొని పోయాలంటే దానికి ట్రాక్టర్ ఎడ్ల బండి కావాలి, కొద్దిగా రిస్క్ అవుతుందని ఈ కొత్తగా బ్లోయర్ పంపుతో పోస్తే ఎలా ఉంటుందో అని చూస్తే సూపర్గా పోతుంది. ఏదన్నా కొత్త కనిపెట్టాలంటే ఒక రైతుల వల్లనే సాధ్యపడుద్ది. రైతు కన్నా తెలియకలోడు ఎవరు లేరు. కానీ ఒక్కొక్కసారి మాత్రం మోసపోయి లాసిపోతున్నాం, మోసపోయి లాసిపోతున్నాం ఒక్కొక్కసారి. అన్ని తెలివితేటలు పంట పండియడానికైనా ఏది చేయాలన్నా రైతు తర్వాతనే, రైతుకి మించిన వాళ్ళు లేరులే. కానీ ఒక్కొక్కసారి మనం వెనకబడిపోతున్నాం రైతులు. రైతుల బాధ రైతులకే తెలిసిద్ది, ఏరియా వాళ్ళకి ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఈ కాయలకు తీసుకొచ్చి నుసిమేసి తూర్పాలు పోసి రాసేసి అమ్మే టైం కల్లా రేటు ఉంటుందా, ఆ రేటు మనకి గిట్టుబాటు ధర ఉంటుందా. మనం ఎంత కష్టపడుతున్నామో అంత లాభం వస్తే రైతుకు హుషారుగా ఉంటుంది. ఇప్పుడు చేను కాడ కూలీలేనా, మళ్ళీ ఇంటికి వచ్చినాక తాలుగాయల కాడ కూలీలే. ఇప్పుడు ఇంటికి వచ్చిన కాడ నుంచి మళ్ళీ ఇంటికాడ తాలుగాయల కాడ కూలోళ్ళు, తాలుగాయలు ఏరాలి, మళ్ళీ వాటిని నుసమాలి, నుసిమి తూర్పాలు పోసి రాసేసి మనం తోట ఎన్ని రోజులు పడితే అన్ని రోజులు కూడా ఒక 5-6 రోజులకి ఎక్స్ట్రా పని. మిర్చి తోట ఎప్పుడో 4-5 సంవత్సరాలకు ఒకసారి కలిసి వస్తుంది. కానీ మరి నిరుడు రేటు ఉంది, పంట లేదు, పంట పండలా. ఈ కొంచెం పంట పండిందంటే రేట్ లేదు. ఏదైనా రైతు బాధ రైతుకే తెలిసిద్దన్న. చూడండి, కళ్ళం నిండా కూలోళ్ళు, కళ్ళం నిండా కూలోళ్ళు, తాలిగాయలు ఏరటం, ఎర్రగాయలు ఏరటం, రాసేసుకోవటం, ఇదే పని. నెంబర్ వన్కి పంట పండించిన మిరపకాయలు, కానీ ఉపయోగం లేకపోయింది. ఈ సంవత్సరం మిర్చి రేట్ లేదు. మన్ని గవర్నమెంట్ మరి ఎప్పుడు ఆదుకుంటుందో ఏమో, ఎప్పుడు మిర్చి రేటు పెంచిద్దో ఏమో తెలియట్లేదు. చూడండి, ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే బ్లోయర్ పంపుతో తూర్పాలు వేయటం రైతు కష్టం. రైతు ఎంత తెలివిగా ఆలోచిస్తారు కానీ ఈ రేటు కాడికి వచ్చేదాకా రైతు చేతిలో ఏమి లేకుండా పోతుంది. చూడండి, వీడియో నచ్చితే మాత్రం కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఒక రైతు ఎన్ని కష్టాలు పడుతుండో చూడటానికే, చెప్పడానికే ఈ వీడియో. బాయ్ ఫ్రెండ్స్ మరి.